ఏమంటే CHIRRAVURI గారు, మీరు ఎవరన్నా తిట్టేటప్పుడు ఒరే అక్కుపక్షి అని తిడుతుంటారు కదా, ఆ అక్కుపక్షి అనే పదానికి అర్థం ఏంటండి అని చాలామంది అడుగుతుంటారు. ఒరే అక్కుపక్షి అంటే ఒరే వెరైటీ క్యాండిడేటు అని అర్థం అన్నమాట. ఎందుకంటే ఏ పక్షికి లేనటువంటి ఒక వెరైటీ అక్కుపక్షికి ఉంది. ఈ అక్కుపక్షినే మనకి శాస్త్రంలో చాతక పక్షి అని పిలుస్తారన్నమాట. అన్ని పక్షులు ముక్కుతో నీళ్లు తాగితే ఈ అక్కుపక్షి ఏం చేస్తుందో తెలుసా? ఎక్కడా నీళ్లు తాగదు, డైరెక్ట్గా మేఘాల్లోంచి రాలే చినుకుల్ని ఆ అని తెరిచి నోట్లో పట్టుకుని తాగుతుంది అనమాట. మేఘాల్లోంచి పడే నీళ్ల చుక్కలే, రాలేటటువంటి వర్షపు చుక్కలే దానికి గొంతు తడిపేటువంటి ఆహారం. కాబట్టి ఎప్పుడూ కూడా ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. అందుకని ఇది ఒక వెరైటీ పక్షి కాబట్టి ఒరే అక్కు పక్షి అంటే అన్నిటికీ అన్నిటిలోనూ కూడా వెరైటీగా ఉన్నవాడా అనే అర్థంలో వాడుతూ ఉంటారు పెద్దవాళ్ళు అనమాట. అది కూడా మా పెద్దల ద్వారా తెలుసుకుని అలా వాడడం జరుగుతుందన్నమాట. ఇంకా ఈ అక్కుపక్షి గురించి మీకు ఏమైనా విశేషాలు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. జయం.